India వైడ్గా టాప్ 10లో స్థానం దక్కించుకున్న తెలుగు హీరోలు. Hi, this is Ravi. Welcome to today's trending talks. ఈ మధ్య ఏ భాషలో సినిమా తీసినా సరే పాన్ ఇండియా మూవీ అయిపోతుంది. అందరూ కూడా దేశవ్యాప్తంగా సినిమాలు రిలీజ్ చేస్తూ నేను పాన్ ఇండియా హీరో, నేను పాన్ ఇండియా హీరో అని అనుకుంటున్నారు. కానీ ఎవరు పాన్ ఇండియా హీరో అవ్వాలో, ఎవరు టాప్ హీరో అవ్వాలో, ఎవరు టాప్ 10లో ఉండాలో మాత్రం ప్రేక్షకులే డిసైడ్ చేస్తారు. ఇలాగా రీసెంట్గా టాప్ 10 పాన్ ఇండియా హీరోలు అంటూ ఒక లిస్ట్ అయితే బయటకు వచ్చింది. bollywood లోని ఆర్మాక్స్ మీడియా రిలీజ్ చేసినటువంటి టాప్ 10 లిస్ట్లో మన తెలుగు హీరోలు ఎంతమంది ఉన్నారో ఈ వీడియోలో చూద్దాం. ఇక ఈ టాప్ 10 లిస్ట్లో ముందుగా టాప్ 1 ఎవరో తెలుసా? షారుఖ్ ఖాన్. షారుఖ్ ఖాన్ గారు పఠాన్, జవాన్, డంకీ అనే 3 మూవీలతోటి విజయం సాధించి హ్యాట్రిక్ సాధించారు. ఇందుకు ఈయన టాప్ 1లో కొనసాగుతున్నారు. ఇక టాప్ 2లో మన రెబల్ స్టార్ ప్రభాస్ గారు ఉన్నారు. ఆల్రెడీ సలార్ సినిమాతోటి 700 కోట్ల రూపాయల మార్కెట్ని కొట్టేశాడు. అంతేకాకుండా ఇప్పుడు కల్కి అనే మూవీతో ప్రపంచవ్యాప్తంగా దూసుకొస్తున్నాడు. ఈ సినిమా ఎఫెక్ట్ తోటి మన ప్రభాస్ గారు టాప్ 2లో ఉన్నారు. అంటే మన ఇండియాలో పాన్ ఇండియా రేంజ్ హీరోల్లో టాప్ 2 స్థానంలో ఉన్నారు. ఇక టాప్ 3 పొజిషన్లో ఎవరున్నారు అని గమనిస్తే Kollywood స్టార్ హీరో విజయ్ ఉన్నాడు. లియో సినిమాతోటి 600 కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ కొల్లగొట్టినటువంటి విజయ్ ఈ టాప్ 3లో ఉన్నాడు. ఒక యాక్షన్ అడ్వెంచర్ మూవీగా తెరకెక్కినటువంటి లియో సినిమా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ అయ్యి అందరికీ నచ్చేసింది. ఇక టాప్ 4 విషయానికి వస్తే మన సూపర్ స్టార్ మహేష్ బాబు గారు ఉన్నారు. మళ్ళీ కూడా మన తెలుగు స్టారే ఉన్నాడు టాప్ 4లో. రాజమౌళి డైరెక్షన్లో మహేష్ బాబు గారు ఒక సినిమా చేయబోతున్నారు. ఈ ప్రాజెక్టు గురించి గత 2 సంవత్సరాల నుంచి చర్చ జరుగుతుంది. అంతేకాదు, ట్రిపుల్ ఆర్ తర్వాత భారీ విజయం అందుకున్నటువంటి రాజమౌళి గారు ఎవరితో సినిమా చేయబోతున్నారు అన్న ఆసక్తి, అలాగే మహేష్ బాబు గారితో అనేసరికి ఈ హ్యాండ్సమ్ హీరోతో ఎటువంటి సినిమా తీయబోతాడు అనే ఆసక్తితోటి ఎక్కువగా సెర్చ్ జరిగిందంట. అందుకనే మన సూపర్ స్టార్ మహేష్ బాబు గారు 4వ స్థానంలో ఉన్నారు. ఇక టాప్ 5 పొజిషన్ కనుక చూసుకుంటే అక్షయ్ కుమార్ ఉన్నారు. రీసెంట్గా వచ్చినటువంటి బడేమియా చోడేమియా అనే సినిమా ఫ్లాప్ అయింది. అయినా సరే మనోడికి ఫ్లాపు హిట్టులతో సంబంధం లేకుండా వరుస పెట్టి సినిమాలు చేస్తూ ఉంటాడు. అందుకనే ఇతని మార్కెట్ స్థిరంగా ఉంది. అందుకనే టాప్ 5 పొజిషన్లో మన అక్షయ్ కుమార్ గారు నిలిచారు. ఇక టాప్ 6 పొజిషన్లో సల్మాన్ ఖాన్ గారు, అలాగే టాప్ 7 పొజిషన్లో హృతిక్ రోషన్ గారు ఉన్నారు. ఈ మధ్య కాలంలో వాళ్ళ సినిమాలు ఏవి కూడా సూపర్ డూపర్ హిట్ కాలేదు, వాళ్ళ మార్కెట్ కొంచెం పడిపోయింది. అందుకనే వీళ్ళిద్దరూ కూడా 6, 7 స్థానాల్లో నిలిచారు. ఇక టాప్ 8 పొజిషన్ కనుక ఒకసారి చూసుకుంటే అల్లు అర్జున్ పుష్ప సినిమాతో పాన్ ఇండియా రేంజ్లో ఒక్కసారిగా తగ్గేదేలే అంటూ సంచలనం సృష్టించాడు. అంతేకాకుండా జాతీయ అవార్డు తోటి Tollywood కి ఒక గొప్ప అవార్డుని తీసుకొచ్చాడు. అందుకనే మన అల్లు అర్జున్ గారు టాప్ 8 పొజిషన్లోకి వచ్చేసారు. అండ్ నెక్స్ట్ వచ్చే పొజిషన్ చూసుకుంటే టాప్ 9. ఈ పొజిషన్లో జూనియర్ ఎన్టీఆర్ ఉన్నారు. ట్రిపుల్ ఆర్ సినిమాతోటి ప్రపంచవ్యాప్తంగా ఒక మంచి మార్కును అందుకొని తన నటనకి మంచి మార్కులు కూడా వేసుకున్నాడు. అలాగే ఆస్కార్ అవార్డు కూడా అందుకున్నాడు.
ఇప్పుడు ఈయన టాప్ 9 పొజిషన్కి వచ్చాడు. ఆ తర్వాత పొజిషన్ వచ్చేసి టాప్ 10. ఈ టాప్ 10లో ఎవరున్నారు తెలుసా? రామ్ చరణ్ ఉన్నారు. మొన్న ఈ మధ్య డాక్టరేట్ అందుకున్నారు, అలాగే ఆస్కర్ అవార్డు అందుకున్నారు. ట్రిపుల్ ఆర్ సినిమాతోటి మంచి సంచలన విజయాన్ని నమోదు చేశారు. ఇప్పుడు ఈయన పాన్ వరల్డ్ స్టార్ కూడా అయ్యారు. ఎక్కడికి పోయినా ఇతన్ని గుర్తుపట్టే స్థాయిలో ఉన్నారు. అందుకని ఈయన టాప్ 10లో ఉన్నారు. కాకపోతే అందరికీ వచ్చిన డౌట్ ఏంటంటే ట్రిపుల్ ఆర్ సినిమా అంత అత్యధిక వసూలు చేసింది, ఆస్కర్ అవార్డు కూడా దక్కించుకుంది, మరి ఎందుకు వీళ్ళిద్దరూ టాప్ 9 అలాగే టాప్ 9లో ఉన్నారు అనేది మాత్రం ఎవరికీ అర్థం కావడం లేదు. ఒకవేళ ట్రెండ్ని బట్టించి మారిపోతూ ఉంటుందా, లేదా ఈ ఆర్మాక్స్ మీడియా చేసినటువంటి సర్వేలో వీళ్ళ సర్వే ప్రకారం ఈ అనాలిటిక్స్ వచ్చాయనేది తెలియదు. కానీ వీళ్ళిద్దరూ మాత్రం 9, 10 దగ్గర ఉన్నారు. ఇక సంతోషించాల్సినటువంటి విషయం ఏంటంటే టాప్ 5లో ఇద్దరు మనోళ్ళు ఉన్నారు. అలాగే టాప్ 5 నుంచి కూడా మొత్తం మనోళ్లే ఉన్నారు. దాదాపుగా ఈ టాప్ 10 లిస్ట్ కనుక చూస్తే అటు Prabhas, super star Mahesh, Allu Arjun, junior NTR, Ram Charan ఐదుగురు మనోళ్లే ఉండటం మాత్రం సంతోషించేదగ్గ విషయం. అంటే ఏంటి, bollywood లో కూడా మన Tollywood దే హవా. అంటే ఇండియా వైడ్గా Tollywood కి మంచి మార్కెట్ దక్కుతుంది, మన సినిమాలకి మంచి డిమాండ్ ఉంటుంది. మరి Tollywood అయినందుకు మనం కూడా గర్విద్దాం. మీరు కూడా Tollywood హీరోలందరికీ విషెస్ చేయండి. ఇది వాటి వీడియో. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.